Gitamadhurimalu ఆత్మ నిర్వికారం. కృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలో పన్నెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాల వరకు ఆత్మ లక్షణాలను వివరించాడు. ఆరు లక్షణాలను పేర్కొన్నాడు. అవి ఆత్మ నిత్యం, ఆత్మ సత్యం, ఆత్మ అప్రమేయం, ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ అకర్త భోక్త, ఆత్మ నిర్వికారం. ఈ లక్షణాలన్నీ మనం ఉపనిషత్తుల్లో చాలా వివరంగా చూస్తాం. భగవద్గీత ఉపనిషత్తుల సారం అని నేర్చుకుంటాము. భగవద్గీత కూడా ఉపనిషత్తులాగా మోక్షశాస్త్రం అని శంకరాచార్యుల వారు భాష్యంలో చాలా వివరంగా చెప్తారు. వేదాంతం మోక్షం గురించి చెప్తుంది కాబట్టి దాని సారమైన భగవద్గీత కూడా మోక్షశాస్త్రం అని సహేతుకంగా నిరూపించుకు వస్తారు శంకరాచార్యుల వారు. ఇక్కడ మన ఆత్మ యొక్క ఆరవ లక్షణం చూస్తాము. అది ఆత్మ నిర్వికారం. కృష్ణ పరమాత్మకి కఠోపనిషత్ అంటే చాలా ఇష్టం. అందులోంచి కొన్ని మంత్రాలు అచ్చంగా అలాగే తీసుకున్నాడు, కొన్ని వాటి సారాంశాన్ని తీసుకున్నాడు. మనం చూడబోయే శ్లోకం ఇరవై నిర్వికారం గురించి. ముందు ఆ శ్లోకం చూద్దాం. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. కటలో కూడా ఇంచుమించు ఇదే మంత్రం ఉంది. చిన్న తేడా వా విపశ్చిత్ నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అని వస్తుంది. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. ఇందులో వేదాంత బోధ వస్తుంది. అందువల్ల ఈ శ్లోకం యొక్క ఛందస్సు కూడా మారింది. ఆత్మ నిర్వికారం. వికారం అంటే మార్పు, నిర్వికారం అంటే మార్పు లేనిది. శరీరానికి షడ్వికారాలు అంటే ఆరు మార్పులు ఉన్నాయని తత్వబోధలో చూస్తాం. అవి అస్థి, జాయతే, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే, వినశ్యతి. అస్థి అంటే తల్లి గర్భంలో ఉండటం, జాయతే పుట్టటం, వర్ధతే ఎదగటం, విపరిణమతే మార్పు చెందటం, అపక్షీయతే కృషించిపోవటం, వినశ్యతి మరణించటం. సుమారు ఇరవై సంవత్సరాల వరకు మనం ఎదుగుతూ వస్తాం. కానీ ఇరవై నుంచి యాభై వరకు జీవితం సరళ రేఖలా సాగిపోతుంది, అంటే పెద్దగా మార్పు ఉండదు. తర్వాత సుమారు యాభై నుంచి కృషించిపోతాం. మొదట పరుగులు తీసిన మనం పెద్ద వయసులో లేచి కూర్చోటమే బ్రహ్మ ప్రళయం అవుతుంది, చివరికి మరణిస్తాం. ఈ ఆరు మార్పులు శరీరానికి ఉంటాయి కానీ ఆత్మకి కాదు. ఇది ఈ శ్లోకం యొక్క సారాంశం. ఇప్పుడు శ్లోకం చూద్దాం. న జాయతే, ఆత్మకు పుట్టుక లేదు. పుట్టుక సూక్ష్మ శరీరానికి ఉంది కానీ ఆత్మకు లేదు.
న మ్రియతే, నా ఇక్కడ మనం కలుపుకోవాలి. న మ్రియతే అంటే ఆత్మకు మరణం లేదు. ఎప్పుడు? కదాచిత్, ఎన్నడూ లేదు. ఎందుకు? అయం న భూత్వా, ఎందుకంటే అది ఒక సమయంలో పుట్టలేదు, దానికి పుట్టుక లేదు. న భవిత, అది ఒక సమయంలో మరణించదు. ఆత్మకు పుట్టుకే లేనప్పుడు మరణం ఎలా వస్తుంది? ఆరంభం లేకపోతే ముగింపు కూడా ఉండదు. అజహ, అజహ అంటే జాయతేకి ఆపోజిట్, ఆత్మకు పుట్టుక లేదు. నిత్య వినశ్యతికి ఆపోజిట్, ఆత్మకు మరణం లేదు. శాశ్వత కృషించిపోదు అంటే ఆత్మ నశించదు, అంటే అపక్షీయ రహిత పురాణ, ఆత్మ ఎదగదు. ఎదగదు అంటే వర్ధతేకి ఆపోజిట్, వృద్ధి రహిత అన్నమాట. ఇంతవరకు నాలుగు వికారాలు లేవు అని వచ్చాయి. అవి జన్మరహిత, వృద్ధి రహిత, అపక్షీయ రహిత, వినాశరహిత. అంతేకాదు, నా హన్యతే హన్యమానే శరీరే, విపరిణమతేకి ఆపోజిట్. శరీరం మరణించిన ఆత్మ మరణించదు. శరీరానికి ఒక మంచి ఆకారం తేవాలని, ఆ ఆకారాన్ని నిలబెట్టుకోవాలని చాలా తపన పడతాం. కానీ ఆత్మకు ఆకారము లేదు, అది నశించే ప్రసక్తి లేదు. అంటే ఆత్మకు పరిణామాలు లేవు. అందువల్ల ఆత్మను నిర్వికారం అంటారు. తమాషా ఏమిటంటే ఆత్మ శరీరంతో అత్యంత సన్నిహితంగా ఉన్నా కూడా శరీరానికి షడ్వికారాలు ఏర్పడినా ఆత్మను అవి అంటవు. ఉదాహరణకు కాంతి మన శరీరంతో సన్నిహితంగా ఉంటుంది, కానీ చేతికి మట్టి అంటితే ఆ కాంతికి మట్టి అంటదు. ఈ విధంగా ఈ శ్లోకంలో మనం ఆత్మ నిర్వికారం అని చూసాము.